జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడ hanuman movie ట్రైలర్కి పిలిచిన చాలా సంతోషం. ఇప్పుడు మారుతున్న పరిస్థితిలో నిజంగా కూడా మన హిందూ సంస్కృతి కోసము యువతులలో కానీ పాత వాళ్ళలో కూడా మళ్ళీ ఉత్సుకత పెరుగుతున్నందుకు చాలా సంతోషం. ఇందాక యాంకర్ గారు మీరందరూ మీ యొక్క సంతోషాన్ని తెలుపని అరవండి అరవండి అన్నారు. అరిచేది కాదు మనది, నినాదాలు ఇవ్వాలి. ప్రతిదానికి కూడా జై శ్రీరాము, శివాజీ, భవాన్ అంటే బాగుంటుంది. కాబట్టి అరిచేది ఏమిటంటే రాక్షసులు కూడా అరుస్తాయి, దుష్టశక్తులు అరుస్తాయి. మనం దుష్టశక్తులు కాదు, దుష్టులని నిర్మూలించడానికి, శిష్టులను రక్షించడానికి ఈరోజు మనం ఈ సినిమా చూస్తున్నాం. కాబట్టి మీరు మన యొక్క దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అస్త్రశస్త్రాలు పట్టుకొని ఉంటారు. వాళ్ళ సందేశం ఒకటే ఏంటంటే దుష్ట సంహరణ, శిష్ట రక్షణ. కాబట్టి ప్రతిసారి కూడా మీరు ఏ అవకాశం వచ్చినా దేవుడి మీదనే నినాదాలు చేస్తే బాగుంటుంది, మన శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఒక చిన్న ప్రసంగం అయితే రామాయణంలో వస్తుంది. అందరూ కూడా వారధి కడుతున్నప్పుడు శిలల మీద రామనామము రాసి దాంట్లో వదులుతారు, సముద్రంలో అది తేలుతుంది. అయితే రావణుడు కూడా అనుమానం వస్తుంది, మరి నేను కూడా వేస్తే తేలుతుందా కాదా అని. ఆయన కూడా ఎవరు లేనప్పుడు ఒక శిలని తీసుకొని దాంట్లో వదులుతాడు, అది తేలుతుంది. అదేంటి, రావణుడు రాక్షసుడు, ఆయన రాయేస్తే తేలడం ఏంటి? అందరూ పోయి ఆయన అడుగుతారు, అసలు ఏంటి దీని రహస్యం ఏంటి, ఇది నువ్వు వేసిన తర్వాత తేలింది ఎందుకు? ఆయన చెప్పింది ఏంటంటే, మై దాల్నే సే పహలే మే బోలా రామ్ కి సౌగంధ్ అగర్ అగర్ డుబే తో నై, ఈ రామ్ కి సౌగంధ్ కారావు మై చూడరు. అంటే నేను రాముడి యొక్క నామాన్ని తీసుకొని ఇది వదులుతున్నాను, ఇది మునిగిపోతే మళ్ళీ నాకు చాలా అప్రతిష్ట అని చెప్తే అప్పుడు అంటే రాముని నామం ఎవరు తీసుకున్నా ధర్మాన్ని రక్షించే వాళ్ళు అవుతారు. రాముల్లో ఇంత పెద్ద శక్తి ఉంది కాబట్టి మీరు ఈ సినిమాలో కూడా రాముడు హనుమంతుని గురించి చెప్తున్నారు. చాలా సంతోషము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తర్వాత ఇంకా ఇప్పుడు అక్షంతల గురించి మనము ఐదు వందల సంవత్సరాలుగా పోరాడినందుకు ఈరోజు మనము మన యొక్క భవ్యమైన మందిరాన్ని ayodhyaలో నిర్మించుకుంటున్నాము. మీకు తెలుసు, లక్షలాది మంది ఐదు వందల సంవత్సరాలలో లక్షలాది మంది తమ ప్రాణాలని పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న మనమంతా కూడా ఎందుకు అదృష్టవంతులం అంటే, ఏ వివాదితమైన డాంచా ఉండేనో, ఏదైతే కలంకితమైన కట్టడం ఉండేనో దాన్ని కూల్చడం కూడా మన ముందే జరిగింది. భవ్యమైన మందిరం నిర్మించడం కూడా మన ముందే జరిగింది. కాబట్టి మనమంతా చాలా అదృష్టవంతులము. ఆ రోజు ఇరవై రెండు తారీఖు నాడు మీరంతా కూడా ఇళ్లల్లో గుళ్ళల్లో కూర్చొని ఆ భవ్యమైన మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ఉండి ఈ అక్షంతలందరూ కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళతోని, గుళ్ళో అయితే మన గురువులతోని ధరిస్తారని ఆలోచిస్తూ, ఇక ముందు కూడా ధర్మాన్ని రక్షించడానికి మీరందరూ కూడా కంకణబద్ధులు అవుతారని, ఇక ముందు కూడా ధర్మమే ఖచ్చితంగా మన యొక్క ప్రపంచానికి దిక్సూచి. ధర్మం లేకపోతే చాలా నష్టపోతుంది. సుఖము శాంతి కావాలంటే హిందూ ధర్మమే కావాలి. కాబట్టి ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలలో హిందూ ధర్మం వైపు మారుతున్నారు, లక్షలాది మంది హిందువులుగా మారుతున్నారు. మీరందరూ కూడా సంతోషంగా దీన్ని ముందు దిగుతారని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.